Hello friends, good morning. ఇంకా యాజ్ యూజువల్గానే మార్నింగ్ 6కి అయితే లేచానండి. ఈరోజు చలి ఎక్కువగానే ఉంది, లేవాలనిపించలేదు కానీ ఇంకా లేవాల్సిందే కదా. సో నాకైతే ఈ కలర్ఫుల్ ఆయిల్ అయితే ఈ రోజుతో అయిపోయిందండి. అది చూసినప్పుడల్లా మీరు పెట్టే కమెంట్ ఎలా ఉంటుందా అని నేను ముందుగానే చెప్పేస్తాను అనమాట. కొంచెము కారం పడింది ఆయిల్లో, అందుకని కలర్ మారింది. ఇప్పుడైతే అయిపోయిందండి, ఆ ఆయిల్ మొత్తం అయిపోయింది. ఇంకా రేపు నుంచి ఫ్రెష్ ఆయిల్ అయితే ఓపెన్ చేస్తాను. ఉప్మా చేస్తున్నానండి, సేమియా ఉప్మా. ఎందుకంటే నిన్న పిండి కొద్దిగా ఉంది, కానీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే చట్నీ ఉందని చెప్పేసి ఇంకా వాళ్ళకి అట్లేసి పెట్టాను. అది తినేసి ట్యూషన్కి వెళ్ళిపోయారు. సో ఇంక ఈరోజు ఏం లేదు, నానబెట్టాలి ఈరోజు ఏదో ఒకటి. అస్తమాను ఇడ్లీలు దోశలు అయిపోతున్నాయండి, ఏదో ఒకటి చేద్దామంటే ఉప్మా చేస్తున్నాను ప్రజెంట్ అయితే. ఇది తినటానికి మా వాళ్ళు తిప్పలు చూడాలి నాకు, ఇంకా మొహాలు మాడిపోయి అదొక రకంగా నేను ఏదో విషం పెడుతున్నట్టే ఫీల్ అయిపోతారు. అది కూడా నేను చేసేది సేమియా ఉప్మానే. అయితే ఒక సిస్టర్ అడిగారు, అక్క మీరు సేమియా ఉప్మా చేస్తున్నప్పుడు మీరేమి ఇంగ్రీడియంట్స్ ఏమి వేయరా అని. అంటే అది బీన్స్ కానీ క్యారెట్ కానీ అవి వేయరా అని. ఇది తింటమే మహా ఎక్కువ అండి మా వాళ్ళు, నిజం చెప్పాలంటే. ఇంకా అవన్నీ వేస్తే దాన్ని తీసేసి పక్కన పెట్టి నాకే ఇస్తారు, మళ్ళీ నేనే తినాలి, పాడేయలేం కదా, మనసు ఒప్పదు. కాబట్టి నేను ఇంకా ఇవేం వేయను అనమాట. జస్ట్ తాలింపు వేసేసి వాటర్ వేసేసి ఆయిల్ వేస్తాను. ఒక గ్లాసుడు మనకి దానికి 1.5 గ్లాసు వాటర్ వేస్తాను అనమాట సేమియాకి. అయితే నిన్న నైట్ చపాతీలు చేశాను, కొద్దిగా రైస్ ఉంది కదా అని చపాతీలు చేశాను. మళ్ళీ రైసే వండాను అనుకోండి, అసలే మనకి నిన్నే వార్నింగ్ వచ్చింది, బియ్యం రేటు విపరీతంగా పెరిగిపోయింది, వేస్ట్ చేయొద్దని చెప్పేసి. నాకు ఈయన మీద నమ్మకం లేదనమాట. జస్ట్ 7 o'clock message పెట్టాను, తొందరగా వస్తారంటే కాల్ ఉంది, నైట్ లేట్ అవుతుంది అన్నారు. అమ్మ మళ్ళీ అన్నం అంతా మిగిలిపోతుంది, దాన్ని మళ్ళీ ఏదో ఒకటి చేయాలి, పాడేయలేం కదా. అవన్నీ చేసే బదులు చపాతీలు అయితే కొంచెం తొందరగా తింటారని చెప్పేసి చపాతీలు చేశాను. ఆ 2-3 చపాతీలు అయితే ఉన్నాయి. మసాలా వంకాయ కర్రీ చేశాను అనుకోండి, ఆ చపాతీలోకి బాగుంటుంది. ఇంకా పిల్లలకి అయితే సేమియా ఉప్మా చేద్దామని చెప్పేసి ఆగాను. కొంచెం రేట్లు పెరిగిపోయినప్పటి నుంచి ఇలాగ మేనేజ్ చేయాల్సి వస్తుంది. మా రెంట్ అయితే 1000 రూపీస్ పెంచారండి ఈ మంత్. ఈ మంత్ నుంచి 1000 ఎక్స్ట్రా అన్నమాట. యాక్చువల్గా అయితే మాకు 6,500 ఉన్నది, సడన్గా 1000 పెంచేసరికి 7,500 అయ్యింది. ఏమనంటే ఇంకా బయట అంతే ఉంది అన్నట్టు మాట్లాడుతున్నారు. సో ఇంకా తప్పదు, మనం రెంట్ ఉంటున్నాం కాబట్టి తప్పదు. అయితే ఇంకా ఇది కూడా సేమియా కూడా అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత అంటే అవుతుండగానే అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు మొబైల్ ఓపెన్ చేసి మన వాళ్ళు పెట్టిన కమెంట్స్కి రిప్లై ఇస్తూ ఉంటారన్నమాట. అలా మొబైల్ ఓపెన్ చేయగానే ఒక వీడియో అయితే కనిపించిందండి. అదేంటంటే Jack 5 machine ఉంది కదా, ఈ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది చూడండి, అది వాడాలా వద్దా అనేది క్వశ్చన్ మార్క్ అనమాట. దాని మీద ఒకరు వీడియో అనేది పోస్ట్ చేశారు. భలే ఉంది నిజంగా వీడియో అయితే. ఒక్కసారిగా నాకైతే ఫుల్ క్లారిటీ వచ్చేసిందండి. ఎందుకంటే యాక్చువల్గా అయితే నిన్నటి వరకు కూడా కాదు, జస్ట్ ఈ 1 మినిట్ ముందు వరకు కూడా నాకైతే డైనమాలోనే ఉండేదన్నమాట. ఎప్పటికైనా కొనాలి, కొందామా వద్దా, అసలు నాకు అవసరమా, ఇప్పుడు మిషన్ చాలా బాగుంది, రన్నింగ్లో ఉంది, అంత మంచి మిషన్ని ఎలా వదిలేయాలి. పైగా మోటార్ కూడా కొంచెం లావంటి మోటారు, అది పెద్ద మోటార్ అనమాట, మామూలు మోటార్ కాదండి. కార్బన్స్ ఉండవు. నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను మీకు వీడియోలో. ఇది వచ్చేసి 1100, చాలా బాగుంది, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుందని చెప్పాను కదా. ఆ 1100 పెట్టి కొన్నాను. పైగా రిపేర్ కూడా లేదు మిషన్కి, అంటే కండిషన్ బాగుంది. పాత మిషన్ అయినా కూడా ఫినిషింగ్ కానీ కండిషన్ కానీ బాగుంది. ఇంత మంచి మిషన్ ఎవరికి ఇవ్వాలి మళ్ళీ, ఇచ్చినా కూడా ఒక 2000 2500 అంతకంటే ఎక్కువ ఇవ్వరు మనకి. దాంతో రిలేషన్ కూడా కొంచెం ఇయర్స్ పెరిగే కొద్దీ మనకి రిలేషన్ కూడా బిల్డ్ అయిపోతుందండి ఆటోమేటిక్గా, దాన్ని వదలాలనిపించదు అనమాట. అలా ఉంటుంది ఏదైనా సరే, దేనితోనైనా మన మిషన్తో కానీ ఇంకా దేనితో రిలేషన్ పెంచుకున్నా కూడా మనకి కొంచెం అట్రాక్ట్ అయిపోతాం కదా దానికి. అంత తొందరగా బాగున్న మిషన్ని వదలాలనిపించదు అనమాట. సో నాకు కూడా అలాగా నిన్నటి వరకు 1 మినిట్ వరకు కూడా అదే డైనమాలో ఉండేదాన్ని. కానీ ఆ వీడియో చూసిన తర్వాత ఫుల్ క్లారిటీ వచ్చేసింది. సో దీని గురించి అయితే నేను వంట అయిపోగానే మీతో షేర్ చేస్తాను, ఓకేనా. ఇప్పుడైతే నేను మసాలా వంకాయ కోసం అయితే గ్రేవీ కోసం నేనైతే రెడీ చేస్తున్నానండి. పల్లీలు పచ్చిమిరపకాయలు వేసేసి ఒక 2 ఉల్లిపాయలు సన్నగా తరిగేసి మిక్సీ పట్టేస్తే మనకి గొజ్జులా తయారవుతుంది. సో మసాలా వంకాయ సింపుల్గా అయిపోతుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసి మనం కర్రీ చేస్తే. అయితే నిజంగా ఈ మధ్యన యూట్యూబ్ అనేది నేను ఎప్పుడైతే స్టార్ట్ చేశానో యూట్యూబ్ ఛానల్, అప్పటి నుంచి ఈ మధ్యన యూట్యూబ్ వీడియోస్ కూడా మనకి ఫాలో అవుతూ ఉంటాం కదా. సో చాలా బాగా మంచి వీడియోస్ కూడా ఉన్నాయండి ఛానల్స్లో. వేరే వాళ్ళు కూడా చాలా బాగా పోస్ట్ చేశారు. పాపం అతనికి సబ్స్క్రైబర్స్ లేరనుకుంటా. టెక్ ఛానల్స్ టైప్ మాట, స్టిచ్చింగ్ ఛానల్ కాదు. లేకపోతే స్టిచ్చింగ్ ఛానల్ అయితే చెప్పేదాన్ని మీకు. అది స్టిచ్చింగ్ ఛానల్ కాదండి, జస్ట్ ఒక మిషన్ కోసం చెప్పారు. తర్వాత వాళ్ళ వంటలు, వాళ్ళ ఇంట్లో పనులు అవన్నీ ఉన్నాయి. భలే చెప్పారు నిజంగా. చెప్పింది 5 నిమిషాలైనా నేను మీతో షేర్ చేస్తాను ఈ వంట అయిపోగానే. సో ఇప్పుడైతే నేను ఈ గ్రేవీ కోసం రెడీ చేసేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత నేను మిషన్ ఎక్కాలండి. నేను మిషన్ ఎక్కిన తర్వాత వీడియోస్ కూడా పోస్ట్ చేయాలన్నమాట. నేను కటింగ్ చేసినప్పుడల్లా నాకేంటో మనసు అస్సలు ఒప్పుకోదండి. స్టాండ్ పెట్టేసి వెంటనే మొబైల్ పెట్టేస్తానమాట. ఎందుకంటే మీతో అంత రిలేషన్ అనేది స్ట్రాంగ్ అయిపోయింది నాకు. అయ్యో ఈ బ్లౌజు కొంచెం డిఫరెంట్గా ఉంది, మన వాళ్ళకి బాగా యూజ్ అవుతుందేమో, ఎప్పటికప్పుడు ఎడిట్ చేసి పెట్టొచ్చు మనకి టైం ఉన్నప్పుడు షూట్ చేసి పెట్టుకుంటే అని చెప్పేసి మళ్ళీ కూర్చున్న దాన్నే ఐరన్ చేసి అన్నీ నార్మలే. ఇప్పుడు మీకు వీడియోలో ఎలాగైతే చూపిస్తున్నానో ఐరన్ చేసేసి అంతా కూడా నీట్గా చూపిస్తాను కదా, నేను కూడా అలాగే కటింగ్ చేస్తాను షూట్ చేయకపోయినా కూడా. తీరా అంతా సెట్ చేసి కట్ చేద్దాం అనుకునే టైంకి మీరే గుర్తొస్తారు నాకు. ఏ బ్లౌజ్ అయినా సరే మీరే గుర్తొస్తారు. అయ్యి ఈ బ్లౌజ్ మన వాళ్ళకి చూపిస్తే బాగుంటుంది కదా, ఎప్పటికప్పుడు ఎడిట్ చేసి పెట్టొచ్చులే అని చెప్పేసి వెంటనే మళ్ళీ లోపలికి వెళ్ళి ఛార్జింగ్లో ఉన్నా సరే తీసేసి మళ్ళీ వెంటనే స్టాండ్ పెట్టేసి మొబైల్ మన దగ్గర ఉన్న కెమెరా ఆన్ చేసేసి కటింగ్ చేసేస్తాను. ఇంకా వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వరన్నమాట, తర్వాత ఇవ్వచ్చులే అని చెప్పేసి. అలా అయిపోయిందండి మీతో రిలేషను. ఇంత మంచి రిలేషన్ని నేను కంటిన్యూ చేయాలంటే ఖచ్చితంగా నేను బ్లౌజుల మీద కొంచెము, అంటే నేను కుట్టే బ్లౌజుల మీద ఎక్కువ కుట్టకుండా తక్కువ కుట్టి మీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి నేను. అలా చేస్తేనే కదా నేను మీకు అన్ని రకాల బ్లౌజులు అనేది చూపించగలను. మళ్ళీ వేరే రకాల బ్లౌజులు కావాలన్నా కూడా నేను కస్టమర్ను కూడా తెచ్చుకోవాలి, మేనేజ్ చేయాలి. చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఒకవైపున కస్టమర్స్ని మేనేజ్ చేయాలి, ఒకవైపున మీకు వీడియోస్ ఇవ్వాలి. అసలు మనసు అనేది అస్సలు ఒప్పుకోవట్లేదండి. మీరు నమ్ముతారని నమ్మరా కానీ ప్రతి బ్లౌజు కూడా షూట్ చేయాలనిపిస్తుంది అనమాట. అంత బాగా ఎడిక్ట్ అయిపోయాను నేను మీకు. చాలామంది మనకి కమెంట్ చేస్తూ ఉంటారు, అక్క మీ వ్లాగ్స్ ఛానల్కి నేను చాలా ఎడిక్ట్ అయిపోయాను అక్క, రోజు చూడాలనిపిస్తుందని. మీరు కాదండి ఎడిక్ట్ అయింది, నేను అయిపోయాను. కటింగ్ చేసినప్పుడల్లా మీరే గుర్తొస్తారు, ఏ బ్లౌజు పట్టుకుని స్టిచ్ చేసినప్పుడల్లా మీరే గుర్తొస్తారు. ఎన్ని షేప్ బెల్ట్ కోసం పెట్టినా కూడా మన వాళ్ళు ఎవరొకరు అడుగుతారు కదా, మళ్ళీ నేను షేప్ బెల్ట్ కుట్టగానే వాళ్ళే గుర్తొస్తారన్నమాట అడిగిన వాళ్ళు. అయ్యో మన సిస్టర్ అడిగింది కదా షేప్ బెల్ట్ అని చెప్పేసి మళ్ళీ స్టాండ్ మోసుకొచ్చి లోపల ఉన్న స్టాండ్ని మళ్ళీ ఫిక్స్ చేసి మళ్ళీ కుట్టి వెంటనే నేను వీడియో అనేది పోస్ట్ చేస్తాను అనమాట. అలా అయిపోయింది మీతో రిలేషన్. ఈ రిలేషన్ నేను కంటిన్యూ చేయాలంటే ఖచ్చితంగా నేను మిషన్ మీద కన్నా ఆ మిషన్స్ కుట్టడాలు, ఆ బ్లౌజులు ఎక్కువ కుట్టాలి, ఎక్కువ డబ్బులు సంపాదించాలనే కన్నా మీకు కావాల్సింది ఇవ్వాలనే ఇంటెన్షన్ అనేది నాలో బాగా స్ట్రాంగ్ అయిపోయిందండి. సో ఇవన్నీ ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఎప్పటి నుంచో మీతో చెప్పాలనుకుంటున్నాను. పైగా నా మంచి కోరే వాళ్ళు కూడా చాలామంది అన్నారన్నమాట, మీరు ఇంత బాగా ఫినిషింగ్ ఇస్తున్నారక్క, మీరు ఎందుకు Jack f5 కొనట్లేదని. సో దానికోసం అయితే నిన్నటి వరకు ఒక క్లారిటీ అయితే ఉండేది కాదు, ఈరోజు ఫుల్గా క్లారిటీ వచ్చేసింది, మీతో షేర్ చేస్తాను. సో ఇప్పుడు కూడా కొద్దిగా నెయ్యి గిన్నెలో మన కుక్కర్లో నెయ్యి ఆయిల్ వేసేసి మసాలా వేసేసాను. మసాలా వేసిన తర్వాత పసుపు వేసేసి బాగా ఫ్రై చేసేసి కారం, గరం మసాలా అవన్నీ వేసేసిన తర్వాత మనం ముందుగా పక్కన మగ్గబెట్టుకున్నాం కదా వంకాయలు, అవి కూడా వేసేయాలి. అయితే ఒక సిస్టర్ అడిగారు, మీరు దేంట్లో ఏ యాప్లో మీరు ఎడిట్ చేస్తారక్క అని. సో దానికోసం ఒక షార్ట్ వీడియో కూడా రిలీజ్ చేశానండి. నేను వచ్చేసి కైన్ మాస్టర్లోనేనండి. లోగో రావట్లేదు అక్క ఏంటంటే, నేను లోగో కోసం అయితే మనీ పే చేశాను అనమాట. లోగో లేకపోతే కొంచెం లుక్ అనేది బాగుంటుంది కదా అని చెప్పేసి, చేయకపోయినా పర్లేదు, మన వీడియోస్ బాగుంటే వాళ్ళే చూస్తారు, జనాలు ఇష్టంగా చూస్తారు మన వీడియోస్ బాగుంటే. తర్వాత వచ్చేసి ఇంకా మీరు టైం ఎలా మేనేజ్ చేస్తున్నారంటే, ఇంకో చూస్తున్నారు కదా, 6 నుంచి 10 వరకు ఇంట్లో పనులే సరిపోతే పిల్లల్ని పంపడాలు. ఇంకా మా చిన్నోడు జోలికి వెళ్ళకూడదండి పొద్దు పొద్దునే, వాడు ఏడుపు మొదలు పెట్టాడంటే స్కూల్కి వెళ్ళేంత వరకు ఏడుస్తూనే ఉంటాడు. ఇంక ఇది పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత మళ్ళీ నేను రెడీ అయిపోయి మహా అంటే ఒక 10 minutes rest తీసుకుంటాను. తర్వాత మళ్ళీ 2 బ్లౌజులు ఖచ్చితంగా కుట్టాలని టార్గెట్ పెట్టుకుంటానండి. ఖచ్చితంగా 2 బ్లౌజులు కుడితే కానీ నేను కస్టమర్స్ని వెనక్కి పంపలేను అనమాట. లేకపోతే వెనక్కి వెళ్ళిపోయారు అనుకోండి, మళ్ళీ మీకు ఇబ్బంది అయిపోతుంది. నాకు మళ్ళీ బ్లౌజులు ఉండవు కదా, లేట్గా ఇస్తుందని చెప్పేసి రారు. అందుకని ఖచ్చితంగా 2 బ్లౌజులు కుడతాను. కొంచెం మోడల్ బ్లౌజులు వస్తే మాత్రం వెనక్కి అస్సలు పంపనండి మీకోసం. ఇది వరకు అయితే ఒప్పుకునేదాన్ని కాదనమాట, మనీ ఎక్కువ ఇవ్వట్లేదు, వీళ్ళతోటి ఇలాంటి బ్లౌజులు కుట్టే కన్నా రెస్ట్ తీసుకుంటామే నయం అనిపించేది. కానీ ఈ మధ్య నా థాట్ అనేది పూర్తిగా మారిపోయింది. కనీసం మీకైనా యూజ్ అవుతుందని చెప్పేసి తీసుకుంటున్నాను. అది వాళ్ళకి ప్లస్ పాయింట్ అయింది. ఇంకా మనీ అంటారా, అడుగుతున్నాను, ఇచ్చేవాళ్ళు ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు, ఇవ్వలేని వాళ్ళు ఇవ్వట్లేదు. ఇంకంతే, తప్పదు. ఒకటి కావాలనుకున్నప్పుడు ఒకటి వదులుకోవాలి. ఇంకా కొంచెం మనకి వాటర్ ఉన్నాయి, అంతలోపు పిల్లల్ని లేపాలండి. ఇంట్లో పనులు అయితే అయిపోయినాయి. పిల్లల్ని లేపేసి వాళ్ళకి స్నానాలు చేయించి వాళ్ళకి తినిపించి బట్టలు వేసి స్కూల్కి అయితే పంపించేయాలి. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇల్లంతా క్లీన్ చేశాను. ఈరోజు వాటర్ వస్తాయి కాబట్టి ఇల్లంతా క్లీన్ చేసేసి ముగ్గులు పెట్టేశాను. బట్టలు ఉన్నాయండి, పైన తెచ్చిన ఆరిపోయిన బట్టలు, అవి కూడా మడత పెట్టాలి. సో ఇప్పుడు నేను చెప్తాను జాక్ ఫై కోసం నేను ఎందుకు ఇంతలాగా వద్దనుకుంటున్నానో చెప్తాను ఈరోజు. ఇంకా మనకి టైలరింగ్ దగ్గరికి వచ్చేస్తే నిన్న ఈ బ్లౌజు ఎలాంటి ఫార్ములా లేకుండా జస్ట్ అసలు ఆ బ్లౌజ్ కటింగ్ రాని వాళ్ళ కోసం అని చెప్పేసి ఒక బ్లౌజ్ అయితే కుట్టి చూపించాను అనమాట. అదే కటింగ్ చేసి చూపించాను, ఇది స్టిచ్చింగ్ చూపించాలి. నిన్న కుట్టేశాను బ్లౌజు. సో ఎంత బాగా వస్తుందంటే ఫినిషింగ్, మనకి అసలు ఏమీ రాకపోయినా కూడా, ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా కూడా ఇలా స్ట్రైట్గా వచ్చేసిందంటే మనకి ఫిట్టింగ్ వచ్చినట్టే. సో ఇది స్టిచ్చింగ్ చూపిస్తానండి ఈరోజు. నిన్న కటింగ్ చూపించాను, ఈరోజు స్టిచ్చింగ్ చూపించేస్తాను. నేను చెప్పాను కదా నిన్న 2 బ్లౌజులే ఖచ్చితంగా కుట్టాలని, కుట్టాను. 2 బ్లౌజులు హెమ్మింగ్ కూడా అయిపోయింది. సో ఇదే ఈ బ్లౌజు హ్యాండ్స్ స్టిచ్చింగ్ చూపించాను. ఇంకా ఈ రోజు వచ్చేసి front part cutting, back part cutting, stitching, అదేవిధంగా సైడ్ కూడా, ఈ సైడ్ కూడా జాయింట్లు కోసము కొంచెం టిప్స్ అయితే షేర్ చేస్తాను. సో ఇప్పుడు మనకి ఓవర్లాక్ చేసామంటే మాత్రం ఫినిషింగ్ సూపర్గా ఉంటుందండి. అదే చూస్తున్నా ఓవర్లాక్ కొనాలా వద్దా, అసలే మంది రెంట్ హౌస్ కదా, ఇప్పటికే 2 మిషన్స్ ఉన్నాయి ఇంట్లో. అదేదో ఒక మిషన్ ఉంటుందంటండి, నేను కూడా ఇప్పుడే చూశాను. పోర్టబుల్ అంట, అంటే ఓన్లీ హెడ్డే ఉంటుందంట, ఓవర్లక్ స్టాండ్ ఉంటుందంటే ఎక్కడంటే అక్కడ మనకి కుట్టుకోవచ్చు, ఎక్కడంటే అక్కడ పెట్టుకుని కుట్టుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు. దానికోసం చూస్తున్నాను, ఎవరినైనా అడిగి కొనాలి. 5500 అంట. అయితే ఇప్పుడు నేను జాక్ 5 కోసం చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి ఆయన ఏమన్నారంటే వీడియోలో, ఫస్ట్ జాక్ ఎఫ్ఐ అనేది, జాక్ ఎఫ్ఐ F4, ఇప్పుడు ప్రెసెంట్ ఎఫ్ఐ వస్తుందంట. ఎఫ్ఐ అనేది ఇండస్ట్రియల్ దగ్గర వాడేవారు అనమాట. అంటే పెద్ద పెద్ద ఇండస్ట్రియల్స్ ఉంటాయి కదా, హోల్సేల్ రెడీమేడ్లు కుడతారు, హోల్సేల్ ఉంటాయి చూడు, వాటిలో వాడేవారంట. ఆ తర్వాత కొంచెము షాప్స్ వాళ్ళు కొంటున్నారంట. తర్వాత వచ్చేసి షాప్ వాళ్ళు స్ట్రీట్ దగ్గర చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళు వాడడం స్టార్ట్ చేశారంట. ఆ తర్వాత వచ్చేసి ఇంట్లో కుట్టే వాళ్ళు కూడా కొనేస్తున్నారంట. అంటే దీని మీద ఇంకా బ్లౌజులు ఎక్కువ కుట్టుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు కూడా బాగానే కొంటున్నారని చెప్పారు. తర్వాత వచ్చేసి ఇది ఫస్ట్ చిన్న మిషన్ ఉంటుంది చూసారా, ఆ చిన్న మిషన్ కన్నా పెద్ద మిషన్ బెస్ట్ అంటున్నారు. అది నేను కూడా ఒప్పుకుంటాను. ఇప్పుడు నేను వాడుతున్నాను చూడండి, ఆ పెద్ద మిషన్, మోటార్ ఉన్న పెద్ద మిషన్ బెస్ట్. దాని తర్వాత బెస్ట్ ఏంటంటే జాక్ అనమాట. అంటే వీళ్ళు ఈయన తర్వాత ఈయన బ్రదర్ అనుకోండి, ఈయనకి బ్రదర్ ఈయన, అలా అనమాట. ఇంకా బెస్ట్ అనమాట, దీనికన్నా అడ్వాన్స్ బెస్ట్. అయితే ఇప్పుడు బ్లౌజులు కుట్టేవాళ్ళు ఉన్నారనుకోండి, దీని మీద ఒక 4 బ్లౌజులు కుడుతున్నారు పెద్ద మిషన్ మీద. అయితే ఇంకా చెయ్యి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకి, అంటే దేని తర్వాత ఏది కుట్టాలి మిస్టేక్స్ లేకుండా బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు 6 కుట్టాలనుకుంటే ఇది సపోర్ట్ చేయదంట. ఎందుకంటే ఇంకా అంతకంటే ఫాస్ట్గా వెళ్ళలేదు కదా, దీని ఫాస్ట్ ఎంత ఉందో అంతే వెళ్ళగలదు, ఫినిషింగ్ అంతా బాగానే ఉంటుందంట. అంటే దీని తర్వాత ఇది కొంచెం బాగుంటుంది అనమాట, దీనికన్నా ఇది బాగుంటుంది ఫినిషింగ్, దీనికన్నా ఇది ఇంకా బాగుంటుంది. అయితే 4 కుట్టాలి కానీ నా చెయ్యి బాగానే ఎక్స్పీరియన్స్ ఉంది కానీ నేను కుట్టలేకపోతున్నా అన్న వాళ్ళకి ఈ జాక్ ఎఫ్ఐ అనేది చాలా బెస్ట్ అనమాట. అర్థమైంది కదా. అయితే ఎంత ఫాస్ట్గా ఉన్నా కూడా మన దగ్గర వర్క్ లేనప్పుడు వేస్ట్ అండి, జాక్ ఫై అనేది వేస్ట్. మన దగ్గర వర్క్ లేదు, అదేవిధంగా చెయ్యి కూడా తిరగట్లేదు అన్నప్పుడు ఈ ఇంత 25 నుంచి 23 నుంచి 25,000 వరకు ఉందంటండి ఈ జాక్ అనేది. ఏరియాని బట్టి దాన్ని బట్టి మారుతూ ఉంటుంది. అయితే 23 నుంచి 25 వరకు ఉందంట. అయితే ఇది పడి పడి కుట్టే వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుందండి, నేను కూడా ఒప్పుకుంటాను. ఎందుకంటే పొద్దున్నే లెగిసిపోయి పనులన్నీ చేసేసుకుని 10 కల్లా ఎక్కేసి మళ్ళీ 6 కల్లా మిషన్ కుట్టి ఒక 7-8 బ్లౌజులు కుట్టి మళ్ళీ దానికి సంబంధించిన లైనింగ్లు, నెక్స్ట్ బ్లౌజుకి సంబంధించిన లైనింగ్లు, కటింగ్లు అవన్నీ కూడా చేసుకున్న వాళ్ళకి జాక్ ఫై అనేది బెస్ట్ అనమాట. ఇది చాలా మంచిది జాక్ ఫై అనేది. ఇంకా ఇదే ప్రపంచం మాకు బ్లౌజులు అది బాగా ఎక్స్పీరియన్స్ ఉంది మాకు, బాగా కుట్టగలము, బాగా పని కూడా ఎక్కువ వస్తుంది అన్న వాళ్ళకి బెస్ట్. రోజుకి 1-2 బ్లౌజులు కుట్టుకునే వాళ్ళకి మాత్రం ఇంత కాస్ట్ పెట్టి పెట్టడం వేస్ట్, ఇదే బెస్ట్. ఇది ఓవర్లాక్ మిషన్ ఇచ్చామంటే దీనికన్నా మంచి ఫినిషింగ్ కనిపిస్తుంది చూడడానికి. అయితే నేను ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నానంటే ఫస్ట్ వచ్చేసి ఇది పెద్ద మిషన్ అనేది నాకు పర్ఫెక్ట్గా ఉంది, పైగా నాకు ఫినిషింగ్ కూడా నీట్గానే ఉంటుంది. నేను కుట్టేదల్లా రెండే రెండు బ్లౌజులు టార్గెట్, ఎందుకంటే నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, పైగా ఒక్క వీడియో కాదు, నాకు కనీసం ఒక 4-5 వీడియోలైనా పోస్ట్ చేయాలి రోజుకి. కనీసం 4 వీడియోలు, కనీసం 3 అయినా పోస్ట్ చేయాలి. 3 పోస్ట్ చేయాలంటే 3 బ్లౌజులు అంత టైం అనమాట, 3 బ్లౌజులు అంత టైము. కాబట్టి నేను ఇది కొనకపోవడానికి మెయిన్ కారణం వచ్చి యూట్యూబ్ ఛానల్. ఫస్ట్ వచ్చేసి నేను మార్నింగ్ లేవగానే పనులంతా అయిపోగానే నేను పట్టుకునేది మిషన్ కాదండి, మొబైల్. దాంట్లో ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తాను అనమాట. చాలా మంది బ్లౌజులకి వెళ్ళి ఎక్కి కూర్చుంటారు, వాళ్ళకి ఈ జాక్ ఫై కావాలి, నాకు మొబైల్ కావాలి కాబట్టి నేను ఇగ్నోర్ చేస్తున్నాను. సో మీరు ఎవరైనా సరే జాక్ ఎఫ్ఐ కొనాలి అనుకుంటే బాగా ఎక్కువ వర్క్ చేయాలండి, ఎక్కువ బ్లౌజులు కుట్టాలి, ఎక్కువ బ్లౌజులు రావాలి, అప్పుడు మీకు బాగా బెనిఫిట్ వస్తుంది, ఎక్కువ మనీ కూడా సంపాదించుకోవచ్చు. కానీ నేను ఎన్ని బ్లౌజులు కుట్టను కూడా, ఎందుకంటే నాకు కావాల్సింది వీడియోస్, వీడియోస్ కోసమే నేను ఇప్పుడు బ్లౌజులు కుడుతున్నాను. అది మెయిన్ క్లారిటీ వచ్చేసి నేను ఎంత మొండి వాళ్ళ కస్టమర్ దగ్గర నుంచైనా సరే నేను నాకు మనీ రాకపోయినా సరే బ్లౌజ్ ఇస్తే చాలు అనుకునే స్టేజ్లో ప్రజెంట్ నేను ఉన్నాను అనమాట. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ కోసం. అవి యూట్యూబ్ ఛానల్ నుంచి నీకు అంతగా మనీ వస్తున్నాయి అంటే అంత రావట్లేదండి, కానీ బ్లౌజులు కుట్టే అంత వస్తున్నాయి. నేను ఒక బ్లౌజు వీడియో పోస్ట్ చేశానంటే అది ఆ నెలలోపు, ఆ 1 మంత్ లోపు 30 రోజుల్లో ఆ బ్లౌజ్ కుట్టిన డబ్బులు అయితే వస్తున్నాయి. ఒక రోజులో రావట్లేదు, 30 రోజుల్లో ఆ బ్లౌజులు కుట్టినంత మనీ వస్తున్నాయి. అంటే నాకు లాస్ ఏముంది అక్కడ? లాస్ లేదు కదా, నాకు బాగానే వస్తున్నాయి కదా. ఇప్పుడు 5 బ్లౌజులు కుట్టాను అనుకోండి, 5 బ్లౌజులకి ఎంత డబ్బులు అయితే వస్తాయో ఆ రోజు ఆ వీడియోకి నెలలోపు వచ్చేస్తాయి కంపల్సరీ. ఈ రోజు రావు, రేపు రావు, ఎల్లుండి రావు, 10 రోజుల తర్వాత రావు, కానీ నెలలోపు అయితే ఈ 5 బ్లౌజులకు డబ్బులు వస్తాయి కాబట్టి నేను ఇగ్నోర్ చేస్తున్నాను అనమాట. పైగా మాది రెంట్ హౌస్. ఈ రెంట్ హౌస్లో ఇది కానీ తెచ్చుకుని నేను పెట్టుకున్నానంటే రేపు ఇల్లు మళ్ళీ మారిపోయామనుకోండి, ఇప్పటికే 1000 రూపీస్ పెంచేశారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎంత పెంచుతారో తెలియదు. అలా పెంచుకుంటూ పోతే మేము మారాల్సిందే, కనీసం ఈ ఏరియాలో చెక్ చేసుకుని కొంచెం అమౌంట్ తక్కువ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిందే. అలాంటప్పుడు ఇంత ఇంత పెద్ద మిషన్లు మోసుకెళ్తే కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. పైగా ఇది సౌండ్ రాదండి, ఇంకా మంచిదే. కానీ ప్రజెంట్ అయితే నేను రెంట్ హౌస్ ఇప్పుడు ఇన్ని బ్లౌజులు కుట్టాలని ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు. ఫస్ట్ వచ్చేసి మనకి వీడియోస్ ఇంపార్టెంట్, అందుకని నేను కొనట్లేదు అనమాట. చాలా మంది నాకు మంచి కోరే వాళ్ళందరూ చెప్తున్నారు, కానీ ఫ్యూచర్లో ఎప్పుడైనా ఈ పెద్ద మిషన్ అనేది బాగా పాడైపోయి ఇంకా పనికి రాదు, ఇంకా అయిపోయింది అన్నప్పుడు మాత్రం కొనటానికి ట్రై చేస్తాను. సో ఎవరైనా ఎక్కువ బ్లౌజులు కుట్టుకోవాలి అనుకుంటే ఈ జాక్ ఫై కొనండి, బాగుంది, చాలా బాగుంది, నీట్గా కనిపిస్తుంది, మనకు కూడా బాగా ఇంట్రెస్ట్ వస్తుంది కుట్టాలని. ఇంకా చూడటానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉందన్నమాట, పెద్దగా ఉంటుంది కదా, బ్లౌజులు కూడా మంచిగా కుట్టుకోవచ్చు. సో ఇది కొనుక్కోండి మీరు. నేనైతే ఇప్పుడు కొన్నానండి, ఫస్ట్ వీడియోస్ చూసుకోవాలి. ఇప్పటికే నేను మొబైల్ కోసము అప్పు చేశాను, 16,000 అప్పు చేశాను. అప్పు ఇంకా తీరలేదు నాకు. అప్పు తీరిన తర్వాత మళ్ళీ డబ్బులు పోగు చేసేసరికి నాకు 1 ఇయర్ పడుతుంది. ఆ 1 ఇయర్ లోపు ఇది కొంచెం పాతగా అయిపోతుంది. ఆల్రెడీ ఇది పాత machine, 10 years 15 years back machine కొనుక్కున్నాను నేను 2000కి, సెకండ్ హ్యాండ్లో తెలిసిన వాళ్ళు అమ్మితే. సో అప్పుడులాగా ఇది పాడైపోతే అప్పుడు చూద్దాం. సో ఇప్పుడైతే నాకైతే ఫుల్ క్లారిటీ వచ్చిందండి ఒక వీడియో తోటి. సో ఎంతైనా యూట్యూబ్ మంచికి మంచి ఉంది, చెడుకి చెడు ఉంది. నాకైతే యూట్యూబ్ వల్ల మంచి జరిగింది. సో మీరు కూడా ఓపికతో బాగా నేర్చుకుని డబ్బులు సంపాదించుకోవాలనుకుని డబ్బులన్నీ దాచుకుని జాక్ ఎఫ్ఐ కొనుక్కోండి. Thank you for watching.